రానా వద్దా అంటే ఆలోచనతో వచ్చాడు.
ఏ బాబు పండు
నీరసం నీరసంగా పడుతున్నాడు. ఆడికి ఏమన్నా ఇయ్యే
ఆడు ఎలక మంది కలిపేస్తాను ఆడికి.
ఒలే ఆయన కలిపేస్తాంలే, మొన్న తెచ్చాడు మా ఆయన, ఇంట్లో ఉన్నదే కలిపేమంటావా?
ఏంటిది? ఆ ఏంటిది? ఆ ఓయ్ ఏంటది?
ఒలే కబోర్డ్లో ఉందే ఎలకలు చెప్పడానికి ఎలకల మందు కలిపేమంటావా?
ఎలకల మందా? కోప తీసేస్తావు.
ఏమే అయ్యయ్యో
అలా సుబ్రహ్మణ్యం గారికి ఒకటే శిష్యుడు.
ఓయ్
మాకు ఒకటే పండు.
అయితేనమ్మా, అయితే తీసుకురమ్మంటావా తల్లి?
తీసుకురండి బాబా త్వరగానే.
అమ్మా ఎరకల సేడి, అమ్మా ఎరకల పిల్ల, మన ఆసుపత్రికి వస్తావా తల్లి?
ఓయ్
రానే తల్లి,
అమ్మా మన ఆసుపత్రికి వస్తావా తల్లి?
రానే తల్లి.
అమ్మా ఎరకల పిల్ల, అవురోడే ఎరుకోలమ్మా, అవురంతా కలయమ్మా.
ఓయ్
అమ్మ
అమ్మాయి ఎరకల సేడి, మన ఆసుపత్రికి వస్తావా తల్లి?
అమ్మా దాసి కదలారా, అమ్మా వీరాసోళ్ళు కట్టారా తల్లి?
ఏమమ్మా?
అవునమ్మా.
అమ్మా దాసి కందులారా, ఓలమ్మాయి బాబా రాను రాను తల్లి,
ఓయ్ ఓ బాబు రాను రాను తల్లి,
అమ్మాయి బాబా నీరు రాను తల్లు,
ఓ బాబు నేను రాను తల్లి, రాజులంటారమ్మా నాకు భయమే తల్లి,
వాడల్లా రాజుల్ని చూసి కోతుల్ని చూసి పాముల్ని చూసి ఏపుల్ని చూసి అమ్మాయి బాబా రాను రాను
నాకు భయమే తల్లి, నాకు భయమే తల్లి, నాకు భయమే తల్లి. ఓలమ్మాయి బాబా రాను రాను తల్లి,
అమ్మాయి బాబా నేను రాను
ఓలమ్మాయి బాబా నేను రాను తల్లి, పాములుంటాయమ్మా నాకు భయమే తల్లి,
వాడల్లా పాముల్ని చూసి కోతుల్ని చూసి ఏపుల్ని చూసి పాముల్ని చూసి అమ్మాయి బాబా రాను రాను
మాకు భయమే తల్లి, మాకు భయమే తల్లి, మాకు భయమే తల్లి. ఓలమ్మాయి బాబా నేను రాను తల్లి,
అమ్మాయి బాబా నేను రాను.
ఓలమ్మాయి బాబా నేను రాను తల్లి.
అమ్మా దాసి గందులారా, అమ్మా మీ రాసోడలో రాజు ఉంటారమ్మా.
ఓ
ఆహా ఆ ఆ ఆహా
రాజున్న చోటుకు రానే తల్లి. మీ రాసోడలో ఏపులుంటాయమ్మా? ఏపులున్న చోటుకి లే తల్లి.
అమ్మా రాజులు చూడ రానంటున్నా.
ఆ
అయితే ఈ ఒక్క వాడ మా రాణి గారు చెప్పొస్తామా తల్లి?
ఆ చెప్పేసి వస్తావా తల్లి?
అమ్మా రాణి గారు వాడల్లోనమ్మా రాజులున్నారంట తల్లి.
వెళ్ళడమ్మా ఏములున్నాయట తల్లి? ఆవిడే ఏములున్నా జాడకమ్మా అని చెప్పింది తల్లి. రసవాడల్లనమ్మా ఏములున్నాయట తల్లి? ఆవిడే ఏములున్నా జాడకమ్మా రానని చెప్పింది తల్లి. ఆవిడే అమ్మారాణి గారు రాసువారిలో రాజులున్నారంట.
ఆ ఆహా
రాజులున్న చోట రానని చెప్పింది. అది కాకుండా మన రాసు వల్ల ఏపులున్నాయంట.
ఆ
ఏపులున్న చోట అసలు రానని చెప్పింది తల్లి.
ఆహా
సన్నమామ రాజులే లేరమ్మ మావాల వాసులే. సన్నమామో పాములే లేవమ్మ పుట్టలకినాయి. సన్నమామో పాములే లేవమ్మ పుట్టలకినాయి. సన్నమామో నారాజు లేరండి కోమలకినాయి.
చందమామ రాజులేరమ్మ రసగల్లేరు చందమామ చందమామ కోతులేవమ్మ కొమ్మాలకే చందమామ యువరాజులేరమ్మ ఎటాగల్లేరా చందమామ ఇందులేవమ్మ ఎటలకెళ్ళాయి చందమామ కోతులేవమ్మ కొమ్మాలకాయ అమ్మా దాసి కదలారా.
అమ్మా అమ్మారాణి గారు రాజులే రసికలేని కోతలే కొమ్మలెక్కడి అని ఏదో విధంగా చెప్పి తీసుకురమ్మంటావా తల్లి?
అమ్మా త్వరగా తీసురండి బాబా.
ఓలే ఓలే త్వరగా తీసుకురమ్మంటున్నా కానీ పాలన్నా పెరుగన్నా మజ్జిగన్నా ఏమి రాలేదే.
అవులే పాలు పాలని పాలండి.
ఇదిగో నువ్వు ఎప్పుడు తెస్తావా ఎప్పుడు తాగేస్తావా అని మా చంటి బాబాని మా పొండు బాబు ఎదురు చూస్తారా బాబా?
ఒలే మీ పండుకి మీ చంటికి పాలు ఇవ్వాలంటే ఒలే పాలు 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 పాలన్నీ ఒలే మరకాసి మరకాసి పొయ్యి పక్కన పెట్టాను బాబా చల్లారుతాయని పెడితే ఇప్పుడు ఇచ్చా ఉందా మా ఇంట్లో మా ఐదారు పిల్లి దాని రెక్కమ్మ కొమ్మ ఓలడిపోనులే శుభ్రంగా పాలని తాగేసింది బాబా.
ఆ పాలు ఇవ్వాలంటే పాలు మరకాసి మరకాసి చల్లార్తం పెడితే ఏ ఒరే మొత్తం మొదలు తగ్గిస్తుందా?
ఆ ఒలే ఉన్నాయి అడుగు మడుగుని ఇలా ఇగో ఇలా ముగ్గురికి సరిపోతే ఇచ్చేనా?
ఏమిటి ఇచ్చే బాబా?
ఏ పండు పాలు ఇచ్చేయమంట?
ఇదిగో మా బాలు బాబు ముందుకిచ్చే ఆడికల్లా కొత్తగా పెళ్లి కుదిరింది.
ఏ
ఆడికే ముందు అవసరం పోవాలని నేను.
అయ్యో నేనే ఇవ్వాలమ్మా బాలకి ఇచ్చేసేసి.
ఏటమ్మా? అయితేనమ్మా ఎరకల జల్లు తీసుకురమ్మంటావా? అమ్మా ఎరకల పిల్ల, మరి అసలు వస్తావా తల్లి? అమ్మా ఎరకల పిల్ల రామమ్మ ఎరుకోల రాజవాడ రౌడి మెడలగమ్మ రసవాడలగమ్మ
రామ
రవమ్మ ఎక్కువ రసవాడలగమ్మ రౌడి మెడలగమ్మ రసవాడలగమ్మ
రామ
నిన్ను రామన్నారు మమ్మ బాంబేరు మమ్మ బాంబేరా
మీరు రామనారే మమ బాబే మమ బాబే
ఎవరు ఎరుగోలా ఎవరతగారు ఎవరతగారా
ఎవరే ఎరుగులా ఎవరదారు
రవమ్మ సెల్లురా రసవాడలగమ్మ రౌడి మెడలగమ్మ
రామ ఎలురా రసవడగమ
రవేనా సెల్లురా రసవాడలగమ్మ రౌడి మెడలగమ్మ
రామ ఎలురా రసవడగమ
రావమ్మ సెల్లురా రసవాడలగమ్మ రౌడి మెడలగమ్మ
రామ ఎలురా రసవడగమ
రామన్నారు మమ్మ బాంబేరు మమ్మ బాంబేరు.
నేను రామనరే మమ పాపేరు మమ పాపేరు.
బావా మావయ్య కింద కొట్టగరు తిట్టగరు మావ సబల మావ, నీ మీద ప్రేమ తగ్గదురు మావ సబల మావ. తిట్టగరు తిట్టగరు మావ సబల బావ, నీ ప్రేమ తగ్గదురు మావ సబల బావ.
సింగే నిన్న కొడతానేంటి? కొట్టినంటే సింగే నిన్న కొడతానా పెడతానా పిల్ల ముద్దుల పిల్ల అబ్బబ్బబ్బబ్బబ్బో సింగే నీ మీద మోజుపడ్డానే పిల్ల ముద్దుల పిల్ల
నేను కొడతానా తిడతానా పిల్ల మదల పిల్ల నీ మీద మోసపడానే పిల్ల మదల పిల్ల.
పిల్ల మదల పిల్ల నీ మీద మోజుపడ్డానే పిల్ల మదల పిల్ల.
నేను కొడతానా తిడతానా పిల్ల మదల పిల్ల నీ మీద మోసపడానా పిల్ల మదల పిల్ల.
నాయన ఒట్టుకొట్టి దుర్గారావు గారు ఎల్ల గ్రామ కాపురస్తులు అక్క దొరికే నిన్ను అది ఎప్పుడైనా కొట్టానా నేను?
ఆహా ఓ
లేదు మామా, లేదు లేదు.
ఆస్తులు ఎప్పుడైనా తిట్టానా? అంత ఎర్రపడిపోయి ఎవరు కొట్టారు నిన్న?
చెప్పు చెప్పు.
ఇంకా అయినా కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావే?
మామా నేనంటావా ధరణి రాసుకోవాలి కదా మావయ్య.
ఏంటి నువ్వు ధరణిదేవి రాష్ట్రాలకు వెళ్తున్నావా? నువ్వేమో ధరణిదేవి రాష్ట్రాలకు వెళ్ళిపోతే మన ఇంట్లో పిల్లోడు, మన పిల్లోడే అమ్మా పాలు డబ్బా పాలు అమ్మా పాలు అమ్మా పాలు అమ్మా పాలు అని విడిచేస్తున్నాడే.
మావయ్య పిల్లడు పాలంటే ఏ ఇంటికాడ మీ అమ్మ ఉంది కదా, కొలికే మనసు కదా.
అంటే
మీ అమ్మ ఇంకా పోలుతున్నా అవును.
ఏం మాట్లాడదు బాగా.
ఒరే మీ ఆవిడ అంది కదరా.
బావా గోలిగే కానా మీ అమ్మని మన కాదు గుంజుకే కానా బావా తాగుతు గొలుగునోర్వి బావా.
మా అమ్మ పాలుతుందా?
ఇదిగో ఇంటికాడ మీ అమ్మ ఉంది కదా అంటే పాలు చెడు డబ్బాలో పోసి గూట్లో పెట్టాను కదా మీ అమ్మని మరి మావా.
ఓ డబ్బాలా పోసి బూట్లో పెట్టి పోలా, ఇంకా నా పాలు అనుకో తాగేసి సింగి.
ఆ ఏ పోలరా?
ఏం నా పాలు తెలియదేరా?
ఏం పోలరా?
లేవరా పుట్టడరే.
ఇటు కూడా తెలిసి
ఆహా బాగుంది తల్లో తాగుతుంటే ఊగుతుంది వల్ల.
భలే భలే.
గిరాగిరా తిప్పుతుంది వల్ల ఉన్నది కల్లో. తీయగా ఉన్నది కల్లా, పుల్లగా ఉన్నది కల్లా. సింగే పొల్లనుకుని తాగేసిని.
బావా పోలికి గొలికి తేడా గొలిగే కానా తాగుపోతు గుంజుకే బావా.
అసలు ఏం తెలుస్తుంది ఇవాళ? పిల్లడికి ఏం పట్టించాను? నైన్టీ మొన్న టించాను. తాగేసి లోన పడుకున్నాడు ఆడే పిల్లోడు.
ఎవడాడు?
మావయ్య ఆయన నేను ఇంట్లో ఉండి రావద్దంటే ఈ వెనకాల వెనకాల వచ్చేస్తావు గుంజుకే బావా.
పిల్లోడా?
సింగే నువ్వు వెళ్ళిపోతే నేను ఒంటరిగా ఉండగలను ఏంటే?
యారా అదేం రోగరా నీకు?
అయ్యి బాబు నాకు చీకటంటే భయం అండి.
అదేంట్రా?
అయినా కానీ మా ఆవిడని ఎక్కడ తీసుకెళ్తానండి?
ఒరే మీ నాన్న రాసవాళ్ళకి తీసుకెళ్తున్నారా?
ఏమండి రాష్ట్రాల కంటే ఎవరింటికండి?
ఓయ్ రాసవాళ్ళకి ధరణీదేవి గారి ఇంటికి రా.
ధరణిదేవి గారింటికండి.
ఆ
మా ఆవిడదే ఏం చెప్పింది ఉంటారండి?
ఎరుగు చెప్పించి ఉంటాం.
ఎంతమంది ఎంతమంది అండి?
ఆ ఎంతమంది అంటే మా బాలిగాడు వాళ్ళ అన్నీలు వాళ్ళందరూ కలిపి ఒక ఆరుగురు ఏడుగురు ఉంటారు.
ఏంటి ఆరుగురు ఏడుగురా?
ఆ ఎంతసేపు అంటే తెల్లారిపోతుందిరా.
ఎంతసేపు తీసుకెళ్తారండి? ఏడు ఏడు తెల్లారు తీసుకెళ్తారా?
ఆ
ఏడు తెల్లారు తీసుకెళ్తే మీ వెనకాల ఎవరో వచ్చి సోది చెప్పరండి అక్కడ.
ఆమె ఆవిడ యారా?
అయ్యి బాబు మా ఆవిడ అలా రాదండి. మా ఆవిడండి పగటాలు ఎక్కడికైనా తీసుకెళ్ళండి, ఎంత మంది అయినా తీసుకెళ్ళిపోతారు.
అదేంట్రా అంతమంది అన్న తీసుకెళ్తామేంట్రా?
అదే సోది చెప్తాను కండి.
ఆ తెప్పించుకుంటాగా.
ఆ సాయి అయ్యి బాబోయ్, అది అలా ఉరికి కానీ దీన్ని అట్టుకుందంటే బొచ్చగా రాలిపోయినట్ట.
నీ పని బస్ స్టాండేరా.
అయ్యో బాబోయ్, చాలా ఉరికి మీద ఆకలి మీద వచ్చిందేమో.
అరే టీ అంకే కాడ తీసుకెళ్ళాలరా.
మా ఆవిడని ఎక్కడికైనా తీసుకెళ్ళండి, సాయంత్రం మట్టుకు నా దగ్గరికి పంపించండి బాబయ్య.
అదేరా సాయంత్రం నీ దగ్గర పంపుతామేంట్రా?
అంటే నాకు చీకటి అంటే భయం అండి.
అదేం రోగంరా నీకు?
అయ్య బాబు నా పక్కన వచ్చి కోతి కుక్కలు పడుకుంటాయి బాబు.
పోదుకులు పడుకుంటాయా? ఏం కదా అన్నాసే.
అంటే నేను ఇదిలో పడుకుంటానేమో, నా పక్కన వచ్చి కోతి కుక్కలు పడుకుంటాయండి.
ఆహా అలాగంటావా?
ఆ జాగ్రత్తగా తీసుకెళ్ళండి మా ఆవిడ్ని.
అలాగే గాని.
అమ్మాయి ఎరుకల సేడి మన ఆసవాళ్ళకి వస్తావు తల్లి.
ఓయ్
మన హాస్పిటల్లో సింపుల్ గా మూడే మూడు పెట్లు ఉంటాయమ్మా. సింపుల్ గా ఉంటాయి వెళ్ళొద్దమ్మా తల్లి. అమ్మాయి ఎరుకల పిల్ల ఎక్క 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 బామా ఒబామా బెడకమన్నారే బామ.
ఓయ్ ఆయే బామా ఓ బామా మెడకమన్నారే బామా.
ఎకు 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 బామ ఓ బామ మెడకమన్నారే బామ.
ఆయే బామా ఓ బామా మెడకమన్నారే బామా.
నిన్ను రామనారా ఓ బామ మమ్మల్ని బాంబేరు బామ.
మమ్మల్ని పంపేరే బామా.
అవరాన ఎరుకోన ఒబామా వ్రంతగానవే బామ.
ఒబామా వ్రతగారము బామా. ఆయే బామా ఒబామా మెడకమన్నారే బామా. అని రమన్నారా ఒబామా మమ్మల్ని పంపేరే బామా.
నీది అడిపోదు రే, నీది అడిపోదు.
ఇంకే అయ్యి బాబోయ్,
సరిపోతుందిరా. ఏయ్,
ఉన్నారండి
ఎక్కడ ఉంటున్నా
ఇంకే ఏంటి వైనాలు ఎక్కేద్దామండి?
నాయనా?
నువ్వు ఆగరా.
అతడు ఉత్తు మనిషి కూడా కాదు.
ఏ
ఎవరా ఏ బొరు అని ఎత్తుకుంది?
అంటేనండి ఆ ఆవిడ నీళ్ళు వేసుకుందండి.
ఆ ఏ డైలీ చేస్తలేదేంటి?
చేస్తలేదా?
ఆ తానం కాదండి, అంటే మా ఆవిడకి ఇప్పుడు మూడు
మరి ఏతాను
ఒరే ఇది ఏడో నెలరా బాబా.
ఊరుకోండి, నెల కాదండి.
ఆ మీ ఆవిడికి
అంటే ఇప్పుడు మా ఆవిడకి మూడు నెల కొడుకు అండి, కొడుకు.
ఓ మూడో నెల అంటావా?
సరే జాగ్రత్తగా తీసుకెళ్తానులే.
మీ మీ అందరికి కొడుకు అంటే తెలుసండి.
మనోడే.
ఇదిగో మీ ఆవిడ తీసుకెళ్ళాలంటే దాసిగంతలు రావాలి.
ఆ ఆ ఆ
దాసిగంతలు రావాలంటే రాణిగారు దాసిగంతలు ఎలాగొస్తున్నారా?
ఎలాగా?
ఎల్లమ్మా బుల్లమ్మా వచ్చోదన్నారు వచ్చోదన్నారా. ఎల్లమ్మా బుల్లమ్మా వచ్చోదన్నారు వచ్చోదన్నారా.
అయ్యలమ్మ
ఎంత చక్కని వారు ధరణి దాతులు ధరణి దాతులా. మరుగో మరుగోమంటానే వచ్చుతున్నారము వచ్చుతున్నారమ్మా. ఎలాగానున్నారా ధరణి రాజులు ధరణి రాజులా.
బాబోయ్ బాబోయ్, ఇది కానీ ఎక్కడైనా పడ్డదనుకో ఓం బద్దలైపోతాను బాబు.
అయ్యి బాబు రుబ్రోలా
ఒరే బాబు, నువ్వు
అది తిరిగితేనే అగో అక్కడ అరగదు, అప్పుడు పెద్ద
గొయ్యిలడిపోయింది, ఇదంతా గొయ్యిలడిపోయింది. ఇది కానీ ఏం దారి తప్ప కింద అడ్డదనుకో
ఒరే తోడిగారు పొద్దున్న మెరకేసి వెళ్ళలేదు అంతాను.
మీరు రోడ్డు అంతా అయ్యి బాబు ఉంటదంటే.
ఎడ గోలిగే కుడిస్తే గోలిగే పెట్ట
అయ్యి బాబు, ఎలా ఉన్నావు బాబు?
ఏంట్రా?
దెయ్యానికి బ్యాటింగ్ డిజైన్లో ఉన్నావు బాబు.
ఒరే, నేను ఎలా ఉన్నాను రా?
నీ పేరేంటి పిల్ల?
నా పేరా చెప్పాలా?
చెప్పే పిల్ల.
జానకి.
ఏంటి పేరు జానకియా?
ఏ ఊరు దానికి?
అయ్యి బాబు, ఏ ఊరండి ఇది?
నాదా ఎవరంటావా? ఇక్కడే లేదా, సోమేశం దాటే మాచవరం.
అక్కడే ఉందా? ఏముందో లేదు నాకే తెలియదు లేదన్నా.
మాచవరంలో.
సింగే గుల్ పిల్ల, how are you
హాయ్ బావా,
బాబు
పిల్ల?
I am fine బావా.
I love you పిల్ల.
ఒరే గోలిగే, how are you అంటే I am fine అవ్వాలి.
ఏమనాలి?
I am fine.
fine.
ఎవరి పైన ఎవరు కట్టావు నువ్వు పైన?
ఇంగ్లీష్
అయ్యో
పోలీసు
ఇంగ్లీష్.
కట్టేవా పైన?
కట్టాను బావా.
బాగా కడుతుంది ఈ మధ్యలో రాళ్ళు డిపో.
ఒలే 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 అక్కర్నా
ఏవే ఏవే ఏవే
అది సర్లే కానీ ఈడెవడే ఇలాగున్నాడు?
ఏమో గొల్లిగాడు.
ఇదిగో ఈడిని చూస్తుంటే బావచ్చాడే లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడే లక్క బాగున్నాడే,
ఆ బాగొచ్చాడో లెక్క బాగొచ్చాడే, ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడు.
బావచ్చాడే లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడే లక్క బాగున్నాడే.
ఆ బాగొచ్చాడో లెక్క బాగొచ్చాడే, ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడా.
ఒలే ఒలే అక్క, ఇదిగో బావచ్చాడా?
ఏవే
తర్వాత ఏం చేశాడు
మన బావ
ఏం చేశాడే?
చెప్పు. ఇదిగో మూడు మల్లె పూలు పెట్టుకుని రమ్మన్నారే, తిరగెల్లాగారు నన్ను పొమ్మన్నారే.
ఆ మల్లెపూల పెట్టుకునే రమ్మన్నాడే, వెళ్ళినాక ఆడుకునే ఒళ్ళు అయ్యాడే.
మల్లె పూలు పెట్టుకుని రమ్మన్నారే, వారు ఎల్లాగా పొమ్మన్నారే.
ఆ మల్లెపూల పెట్టుకునే రమ్మన్నారే, వాళ్ళు పట్టుకునే వచ్చాక పారిపోయాడే.
ఓయ్ బావా, అలాగన్నావా?
నీకా బావా?
నిన్ను అలాగంటానంటే అయ్యి బాబు తిప్పరలాలే ఉన్నావు.
ఆ?
అయ్యి బాబోయ్, ఒరే గుద్దిందండి అప్పు అయిపోతావు రే.
అయ్యి బాబు, నువ్వు ఏ అడుగు ఎక్కడైనా నా మీద వేసేవనుకో అప్పడమే బాగుంటావు నువ్వే పిల్ల, చాలా బాగున్నావు.
కొంచెం పక్కన ఉండమ్మా.
అసలు వస్తావు తల్లి, రెండు రెండు పెట్లున్నాయమ్మా.
అవునమ్మా.
వస్తావు తల్లి. రాజుబొమ్మాడే రాజుగారు మేడలకే వెలుగుల చేయడం. రాజుగారు మేడలకే వెలుగుల చేయడం.
రాజుగారు ఎరుకుల చేడు. ఓ నిన్ను రమ్మన్నారు ఎరుకుల చేడు, మమ్మల్ని పంపారు ఎరుకుల చేడా. అబ్బబ్బా ఓ దొర్రప గుమ్మాలు ఎరుకుల చేడు, దొమ్మదరా మాతమ్మ ఎరుకుల చేడా. ఓ పరమాట గుమ్మాలు ఎరుకుల చేడు, మామరైన మాతమ్మ ఎరుకుల చేడా. ఓ ఉత్తర భాగమ్మాలు ఎరుకుల చేడు, బెల్ల మాతమ్మ ఎరుకుల చేడా. బల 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 బల. ఓ నిన్ను రమ్మన్నారు ఎరుకుల చేడు, మమ్మల్ని పంపారు ఎరుకుల చేడా. ఓ ఆవిడేనా ఎరుకుల ఎరుకుల చేడు, ఏనందో గారమ్మ ఎరుకుల చేడు.
అప్పండ్రా అప్పండ్రా నీ
ఓ
ఎవడమ్మరా?
సరే సరే మీ అమ్మగారండి లోనున్నాడు ఆడు.
ఎవడాడు?
దేవి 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 గదిలో నువ్వు ఉండగా నదికి వెళ్ళి నేను చేస్తాను.
స్వామి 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 నదికి పోలేదా?
గదిలో ఏం చేస్తానంటే నువ్వు ఉండగా మంట
అమ్మ కొనంచారి నేను పెట్టుందమ్మా వస్తావు తల్లి.
ఓ అవునమ్మా.
వస్తానమ్మా.
ఏమడే పెడమ్మా ఎరుగోల తేడు ఎంత అందా ఏమడే వెరుగోల తేడి.
ఓ ఏమడేమడన్నవా ఎరుకల చేడు, ఎంత అందంగా ఉన్నావో ఎరుకల చేడు.
ఏమడే మేడమ్మా ఎరుగోల తేడు ఎంత అందా ఏమడే వెరుగోల తేడి.
ఏమిడేమిడన్నవా ఎరుకల చేడు, ఎంత అందంగా ఉన్నావో ఎరుకల చేడు.
ఏమడే మేడమ్మా ఏమడే మేడమ్మా ఏమడే మేడమ్మా ఎరుగోల తేడు ఎంత అందా ఏమడే వెరుగోల తేడి.
ఎరుకల పిల్ల ఎరుకల చేడు. ఏమిడేమిడన్నవా ఎరుకల చేడు, ఎంత అందమేమిడే ఎరుకల చేడు. ఓ
కాలగే వందము
ఎరుకల చేడా, ఎరుకల చేడా, ఎరుకల చేడు.
కాలగే వందమో ఎరుగోల తేడు కాలబట్టేందమో ఎరుగోల తేడు.
ఓ కాలగే మన్నమా ఎరుకల చేడు, కాలబడే మన్నమా ఎరుకల చేడు.
ఏమడే మేడమ్మా ఏమడే మేడమ్మా ఏమడే మేడమ్మా ఎరుగోల తేడు ఎంత అన్నా ఏమడే వెరుగోల తేడే.
ఎరుకల పిల్ల ఎరుకల చేడు. ఓ ఏమిడేమిడన్నమా ఎరుకల చేడు, ఎంత అందంగా ఉన్నావో ఎరుకల చేడు. ఓ ఎరుకల చేడు, ఎరుకల చేడు, ఎరుకల చేడు, ఎరుకల చేడు.
ఎరుగోల తేడు ఎలా ఉందా ఎరుగోల తేడు.
ఏ నడుముకే మన్నమా ఎరుకల చేడు, నడుమందా మన్నమే ఎరుకల చేడా. ఓ ఎరుకల చేడా, ఎరుకల చేడు, ఎరుకల చేడు.
ఓ మొక్కకే మందమా ఎరగల చేడు, మొక్క చక్క అందమా ఎరగల చేడా. ఓ పిల్ల ఎరగల చేడా, ఎరగల చేడు, బల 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 ఎరగల చేడు. ఓ చేతికే అందమా ఎరగల చేడు, చేతికే అందమా ఎరగల చేడు.
ఈ అమ్మ ఓ ఎక్కేస్తున్నావు, ఎక్కొద్దంటే నీ అమ్మ నీ అమ్మ
ఓ
నమ్మకైన పెట్ట కోసం గోత్రవాడా
మీ అమ్మ ఏం పెట్టి చూడవే?
అలా అమ్మకేం పెడతారా?
ఏం పెడతారా? అదేనండి, ఏం పెడతానని ఏం పెట్టిన ఏం పెట్టమంటావంటే మీ అమ్మకి ఏం పెట్టేమంటావంటే తింగరదానా ఏం పెట్టేమంటావంటే బోడిట్టే మీ అమ్మకి ఏం పెట్టేమంటే చీరెట్టండి మీ అమ్మగా.
మా అమ్మకి ఏం పెట్టావు? ఏం పెట్టావు మావా? ఏం పెట్టావు? అది ఏం పెట్టావు గోలికి? ఎప్పుడు
చీర పెట్టారా?
అదే ఆ పండగ పెట్టాను కదా, ఆ పండక్కే అదే సంక్రాంతి పండుగ.
ఏ పండగరా? ఏ పండగ? సంక్రాంతి పండుగ.
బాలు
సంక్రాంతి.
అదే నాకి
ఏయ్
సంక్రాంతి పండగ.
ఆ పండగ ఆ పండగ పెట్టాను కదా, అది చీరెట్టాను.
ఏం పెట్టావరా?
మావా ఏనాడు పది రూపాయలు పూలు తేవగాని గోత్రవాడా?
బాలు
ఏంటి ఆ పైన ఇంటికి పెట్ట, కింద ఇంకో ఇంటికి పెడతాను.
ఇటు గోత్రం కప్పెట్ట
నేను వచ్చేస్తున్నా ముందా?
బాగా ఫాస్ట్ వెళ్ళు.
ఆ.
అమ్మాయి ఎరుకల సేడి లాస్ట్ పెట్టింది వచ్చేద్దామా తల్లి.
ఓహో
అమ్మాయి ఎరుకల పిల్ల రాజహంస తీరాగట్టి రాజా గుమ్మాడి ఎక్కవే తెల్లులా ఎరుగుల సేడి.
ఓ రాజా తీరగతే రాజాలు మాడే ఎక్కవే చెల్లోల ఎరుగుల చేరా.
రాజహంస తీరాగట్టి రాజా గుమ్మాడి ఎక్కవే తెల్లులా ఎరుగుల సేడి.
బలే బలే. ఓ రాజహంస తీరగతే ఎరుగుల చేరా, ఎక్కవే చెల్లోల ఎరుగుల చేరా.
ఎక్కవే తెల్లులా ఎరుగుల సేడి. మేడగా ఉన్నారు ఎరుగుల సేడి.
ఓ ఎక్కవే చెల్లోల ఎరుగుల చేరా. హలో హలో
నిన్నోరామన్నారు గుమ్మాడి మళ్ళీ పేరు గుమ్మాడి.
బలే బలే. ఓ నిన్నోరా
మన్నారే ఉదయమాడే మమాలే బంగారే ఉదయమాడే.
రాజా రాజా గుమ్మాడి ఎక్కు ఎక్కు ఎక్కమా వెలుగొన్న దేడో
కూర్చుంది లారా గొల్ల ఎత్తనా ఆరవాడి కదా పడుకోతాం. అమ్మ ఈడ.
నువ్వు ఎక్కడ కానీ
అమ్మా, నువ్వు ఎక్కడికే బాబు? నువ్వేం పంది కుక్కలా మేము ఒరే, నువ్వేం పంది కుక్కలా మేము కందిపప్పులా ఉన్నావు బాబు. ఎక్కడికే బాబు నువ్వు? ఎక్కడికే?
అమ్మా ఎరకల సేడి మరి ఆసరాలకు వచ్చామా తల్లి? మరి రాణిగారంటే ఇవిడనే తల్లి?
ఏది?
ఒరే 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 నేత్ర మామ కొడక
హలో హలో
ఈడు పెట్టా దొంగ నా కొడుకు.
ఏయ్ ఏయ్
ఈడు మోరెత్తి బొరగా.
ఎక్కడ రావాలరా? ఎక్కడ రావాలి?
రే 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 కళ్ళజోడు తీరా, కళ్ళజోడు తీరా రాణిగారు ఆవిడ.
అమ్మడి అమ్మ రాణి గారు,
అమ్మడి అమ్మ కాదు, రాణిగారు రావిడి.
ఓ రాణి గారండి, ఏమండి రాణి గారు?
ఆ
ఊ అంటారా మీరు? ఊ అంటారా మీరు? ఊ అంటారా మీరు? ఊ అంటారా మీరు? అంటారా మీరు? ఊ అంటారా మీరు?
ఓ అంటారా మీరు, అంటారా మీరు?
రాణిగారు ఊ అని అంటారు అంటాను. రాణిగారు ఊ అని అంటారు, ఊ అనరు.
ఏమలికే రాణిగారు ఏమడుతున్నావు? కొల్లు ముళ్ళు ఏరుకుంటా గొల్లికి నీ కొల్లు కుక్కలు ఎత్తుకెళ్ళా నేను నూకాల మెత్తి పోను పోతావాడా?
రాణి గారు, మీరు ఏమన్నా తెలుసా?
ఓయ్ ఆ
ఊరా సోడిగే, ఊరా సోడిగే.
ఓ రాజు
అలా తండ్రి చచ్చిపోతాడు.
మీరు కానీ తన్నారనుకోండి, నా నడుము
ఆ
వదిన ఏంటంటే
అమ్మాయి ఎరకల పిల్ల, అమ్మాయి ఎరకల సేడి, మేము ఒకటి పెట్టుకుని తెల్లారిపోతుంది కదా తల్లి.
ఓయ్
మరి హాస్పిటల్కి వచ్చామమ్మా.
ఆ
మరి రాణిగారంటే ఈవిడనే తల్లి? ఏ చిన్న సందేశం అడిగితే అంతే.
అమ్మాయి
అమ్మాయి సరి మాకు సందేశం ఉంది, అడుగు తల్లి.
హలో
పని చేస్తాం.
అమ్మ చెయ్యా చూడని ఎరుక, చెయ్యా చూడని ఎరుక, నువ్వు చెప్పగలవా మరి నువ్వు చెప్పగలవా? ఓయమ్మ ఓయమ్మ మాయమ్మ సిరిమల్లి మరి మళ్ళీ మల్లమోగా.
సయ్యా తోడని ఎరక, సయ్యా తోడని ఎరక, నువ్వు
అయ్యయ్యా ఓయమ్మ మాయమ్మ సిరిమల్లి మరి మళ్ళీ రాగి డబ్బులేంది రాగి డబ్బులేంది రాగమైన రాధా నీకు రాగమైన రాధా. ఓయమ్మ ఓయమ్మ మాయమ్మ సిరిమల్లి మరి మళ్ళీ మల్లెమోగా. అయ్యయ్యో.